నేటి సంఘాల్లో విశ్వాసుల మధ్యలో జరుగుతున్న విషయాలు ఇవి. మనం మనం భక్తి గలవారిగానే ఉన్నాం, బైబిల్ చదువుతున్నాం, వర్తమానం చదువుతున్నాం, సందేశాలు వింటున్నాం, పాటలు పాడుతున్నాం, ఆత్మీయంగా కనపడుతున్నాం. కానీ ఎదురుగా శత్రువు వచ్చి నిలబడితే నీ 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 వెండి నీది కాదు, నీ వెండి నాది, నీ బంగారం నీది కాదు, నీ బంగారం నాది అనేసరికి వాడిని చూసి మనం భయపడిపోతున్నాం. అయ్యో వీడు మనకంటే బలవంతుడిగా ఉన్నాడే, అప్పగించేస్తున్నాం మనం. అవును నిజమే, నీది నీదే, సమస్తము నేను నీకు అప్పగించి అప్పగించేస్తున్నా. భయపడిపోయాడు అహాబు. అహాబు యొక్క స్థానంలో ఒకసారి మీరు మిమ్మల్ని మీరు పోల్చుకోండి. అక్కడ దేవుడు నీకు ఎలాంటి గొప్ప ఆ వెండిని విమోచన ఇచ్చాడు, దేవుడు నీకు ఎలాంటి బంగారాన్ని అనగా దైవత్వాన్ని ఇచ్చాడు, దేవుడు నిన్ను ఎంత ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. రాజుగా సింహాసనం మీద కూర్చోబెడితే శత్రువుల్ని ఓడించాల్సిన నీవు, యెహోవా పక్షాన నిలబడాల్సిన నీవు శత్రువులను చూసి భయపడిపోయి నాది కాదు సమస్త.